నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న గౌరవనీయులు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఘన స్వాగతం. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ ధనంజయ why Chandrachud గారు తిరుపతి జిల్లాలో 2 రోజుల పర్యటన నిమిత్తం నేటి శనివారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న భారత సిజేఐ గారికి ఘన స్వాగతం లభించింది. Justice P Krishnamohan, Andhra Pradesh High Court judge and administrative judge of Chittoor జిల్లా, Justice Y Lakshmanarao, Registrar General of AP High Court, Justice Raghava Swamy, Registrar Protocol, High Court of AP, Justice Ramakrishna, Registrar Management, High Court of AP, Chittoor జిల్లా ఉమ్మడి డిస్ట్రిక్ట్ ప్రిన్సిపల్ జడ్జి ఈ భీమారావు, చీఫ్ ప్రోటోకాల్ ఆఫీసర్ గురునాథ్, తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా SP Subbarayudu, joint collector Shubham Vatsal, P Koteswararao, protocol magistrate Dhanunjaya Naidu, protocol superintendent తదితరులు గౌరవ భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి స్వాగతం పలికిన వారిలో ఉన్నారు.